వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాదరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్వమహం న జానే. ఏతాం దృష్టిమవష్టభ్య నష్టాత్మానోల్పబుద్ధయః ప్రభవంత్యుగ్రకర్మాణః క్షయాయ జగతో హితాః. అసుర లక్షణాలని భగవానుడు తెలియజేస్తున్నాడు. ఈ శ్లోకంలో నష్టాత్మనః అను పదానికి అర్థం ఏమిటంటే, నాస్తిక దృష్టి, కామస్వభావం మాత్రమే కలవారి మనస్సు తప్పకుండా చెడిపోతుంది. ఇంకా అలాంటి వాళ్ళ బుద్ధి కూడా అల్పంగా ఉంటుంది. ఏ మాత్రము వాళ్ళ ఆలోచనల్లో విశాలత్వం ఉండదు. వాళ్ళది హ్రస్వ దృష్టి, విశాల దృక్పథం, విశాల దృష్టి అసలు ఉండనే ఉండవు. ఈ విధంగా నాస్తికత్వం, కామదృష్టి మనస్సును నాశనం చేసే విషయాలు అవటం వలన ఆ లక్షణాలను విడిచిపెట్టాలని భగవానుడు తెలియజేస్తున్నాడు. ఇంకా నాస్తికులు కామమే సర్వస్వమని, కామమే సృష్టికి మూలమని, అదే కారణమని అనుకునేటువంటి అవివేకులు తమని తాము గొప్పగా ఊహించుకుని భగవంతుని దృష్టిలో కానీ పెద్దల దృష్టిలో కానీ అల్పబుద్ధులే అని తెలుస్తుంది. క్షయాయ జగతోహిత అంటే జగత్తు యొక్క నాశనం కోసమే వాళ్ళు పుట్టుక కానీ ఉద్ధరించడం కోసం కాదో అని అనుకుంటారు వాళ్ళు. వాళ్ళ యొక్క లక్షణం పరప్రాణులను హింసించడమే. వాళ్ళకి ఉపకారం చేయటం రాదు. వాళ్ళు లోకకంటకులే కానీ లోకహితులు కారు. వాళ్ళు కబంధులే కానీ లోకబంధులు కారు. వెయ్యేలా వాళ్ళు భూమికి భారమే కానీ భూమికి ఏ మాత్రమూ ప్రయోజనం కాదు. ఇవన్నీ అసుర స్వభావ లక్షణాలు. మరొక్కసారి చూసినట్లయితే నాస్తిక నాస్తిక దృష్టి, స్వల్ప బుద్ధిని కలిగి ఉండడం, క్రూరకర్మలు చేయడం, లోకకంటకులై ఉండడం, జగత్తు యొక్క నాశనానికే జన్మించారా అన్నట్లు ఉంటారు. ముందుగా భగవానుడు తెలియజేస్తున్నట్లుగా ఏవి అసుర లక్షణాలు, ఏవి సుర లక్షణాలు పరిశీలించుకుని మనకు ఏ లక్షణాలు ఉన్నాయో తెలుసుకుని సద్గుణాలని, దైవీ లక్షణాలని పెంపొందించుకోవాలి. అసుర లక్షణాలని విడిచిపెట్టాలి. జై గురుదత్.